మీరేం చేయండి అంటే గారి కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ను గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది అంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొద్దిగా సాయం చేసి పెట్టండి నా నుంచి నేను మొత్తం డీటెయిల్స్ అని మీకు పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో ఒకరు తీసుకొని వస్తారు మీ కలెక్టరేట్ కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్కారం నేను మొగలేను పద్మశ్రీ మొగలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహదారి కేవి రమణాచారి గారు నన్ను తోలికపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నేను నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కిన్నెరా రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషం అయ్యా నా కళను గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస గౌడ్ చేపించుడు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొన్ని తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టీఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ మన భగవాన్ కురికొచ్చి మొగలేకులు ఉద్ద కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలికి చేత కాడని పదివేలు పింఛి చేసారు సార్ నాకు చేసినందుకు దేవుడు దయవల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సారు నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ పిలుచుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడి నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తల్లి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతున్నాయా కోట్లాస్ ఇచ్చిండాయా మా ఆరు వందల గజాల చోటు ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయ ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు సంవత్సరం సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ వచ్చింది నా కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నాడు నా పరిస్థితి బాగలేదు నాకు పది మంది పిల్లల గారు అంత కాడి పిల్లలు చాలా పెళ్లికి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయకు పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేపించుడు ఇప్పుడు మంచిగా ఉన్నా కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసు మా కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపియాలి సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగిన అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగి నాకు తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తి ఆస్తి సార్ నా పిల్లలు ఒక్కటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరు ఏం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకొని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నీకు కళ పెడతా సంతోషం నేను మూగలేను పన్నెండు మెట్ల కిన్నెరా ఏడికి పోయినా గుర్తింపు వచ్చింది దేశాన్ని గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కళ్ళు ఒకటి నా కళ్ళు చూపియాల మబ్బులాగొస్తూ అర్థాలు తీస్తే కనిపడతలేదు సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుక్ ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పెండింగ్ చేసిన ఆ మంచిది నాకు ఉప్ప పేరు అయ్యా తినని మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకేనో ఒక అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్లాల గట్ల లింగాల లింగాలు నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయ దేవుడయ్యా సంతోషమయ్యా నా కళను గుర్తించి ఎన్నో గుడిసెలు పాడుకున్నాను గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి లాక నిలబడ్డాడయ్యా తెలంగాణ ఇచ్చిన మానుభావుడు మాయ ఎప్పటికీ ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికి తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమయ్యా